ఒక రెండు ఎకరాల పన్నెండు గుంటల పొలము కావాలని చూస్తున్నారా? విత్ వాటర్ సోర్స్ తోటి విలేజ్కి దగ్గరలోనే కావాలని చూస్తున్నారా? డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కు అతి సమీపంలోనే కావాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel D S K property services. ఈరోజు మీకోసం అయితే రెండు ఎకరాల పన్నెండు గుంటల వ్యవసాయ భూమి, మొత్తము పొలము, ఒక బోరు వాటర్, ఇక్కడ వాటర్ ఫుల్ ఉన్న ఫుల్ వాటర్ ఉన్న పొలాన్ని తీసుకొచ్చాను మీకోసం అయితే. ఇది రెండు ఎకరాల పన్నెండు గుంటల పొలము, బోరు వాటర్ తోటి బావి ఉంటుంది, బావిలో ఫుల్ వాటరు. ఈ విధంగా మొత్తము పొలం ఉంటుందండి. రోడ్ ఫేస్ వచ్చి దగ్గర దగ్గర మనకు పన్నెండు రోడ్ ఫేస్ వచ్చేసి దగ్గర దగ్గర మనకు ఒక మూడు వందల ఫీట్ల పైబడే వస్తుందండి. ఆ పోల్ కనిపిస్తుంది కదా, ఆ పోల్ దగ్గర నుంచి చూస్తే ఇదంతా రోడ్ ఫేస్ వస్తుంది. ఇది వెనకాల ఇంకా చెట్లు కూడా ఉన్నది. ఇది బావి వస్తుంది, ఇది మొత్తము బావి, ఇది కరెంటు. ఈ విధంగా పైప్ వేశారు. మనకు ఇక్కడ నుంచి కనిపించేదంతా చుట్టూ కడిలేశారండి చుట్టూ. ఇది మొత్తము రెండు ఎకరాల పన్నెండు గుంటల రెండు ఎకరాల పన్నెండు గుంటల పొలము మొత్తం. ఒక బావి ఉంటుంది ఇందులో, ఫుల్ వాటరు. ఇదండి మొత్తం పొలము. పొలము కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియో మీరు చివరి వరకు చూసి మీరు నాకు కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇది మండల హెడ్ క్వార్టర్కి జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ దూరంలో, జిల్లా హెడ్ క్వార్టర్కి పదిహేను కిలోమీటర్ దూరంలో ఈ విధంగా ఈ తాటి చెట్టు ఉంట ఉంటుందండి ఈ సైటు. మనకు వచ్చేసి ఆ కడి నుంచి ఈ విధంగా స్ట్రేట్గా ఇటు వెళ్తే ఇది బావి ఉన్న ఈ బావి ఉందండి. ఇది ఈ బావిలో ఫుల్ వాటర్ మనకు. ఈ లోపల అంతా చెత్త చెదారం ఉంది కాబట్టి చూపించలేకపోతున్నాను. ఇక చుట్టూ పొలాలే ఉందండి. ఇది నక్ష రోడ్డు, దీని చుట్టూ ఇట్లా కడిలేసుకొని బౌండరీస్ ఫిక్స్ చేశారు. ఇది బావి అండి, ఇది చూడండి, ఇది బావి. బావిలో ఫుల్ వాటర్ అండి, ఎంత వాటరు. ఇందులో మూడు మామిడి చెట్లు ఉంటాయండి. ఈ విధంగా తాటి చెట్లు ఉంటాయి. ఎంత పొలమే, మొత్తం పొలమే వస్తుంది. ఈ పొలానికి చుట్టూ రోడే ఉందండి. ఈ విధంగా వెళ్ళేసి మళ్ళా టూ వీలర్ ఉంది కదా, ఆ టూ వీలర్ నుంచి అక్కడ బర్రెలు మేసిన అట్లా కూడా దారి మొత్తం.
ఈ విధంగా మూడు మామిడి చెట్లు ఉంటుంది. కరెంట్ యాక్సెస్ ఉంది, రోడ్ యాక్సెస్ ఉంటుందండి. కార్ డైరెక్ట్ సైట్లో వచ్చేస్తుంది మనకు. మొత్తం పొలమే, వాటర్ అయితే ఫుల్ అండి ఇందులో. ఈ విధంగా చుట్టూ రోడ్ ఉంటుంది. ఇది వరంగల్ నుంచి జస్ట్ వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మనకు అరవై కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్ లోపే వస్తుంది మనకు సైటు. ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, టైటిల్ క్లియర్. ధర విషయానికి వస్తే మనకు ఎకరానికి ముప్పై రెండు లక్షలు అంటారు, నెగోషియబుల్ ఉంటుందండి. డైరెక్ట్ రైతు కూర్చుంటే తగ్గవచ్చు. ఈ విధంగా పొలం ఉంటుందండి. అన్ని ఫెసిలిటీస్తో ఉన్నదండి ఈ సైటు, చాలా బాగుంది. ఊరికి అతి సమీపంలో ఉంటుందండి ఇక్కడ.